Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు సింపుల్గా ఎగ్గ పులుసు అయితే చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చపాతీలో కానీ అన్నంలో కానీ సూపర్గా అయితే ఉంటుంది. పిల్లలు ఎగ్గ పులుసు చాలామంది ఎగ్గ అయితే తినరు కదా, ఇలా పులుసు చేసి పెట్టండి, సూపర్గా అయితే ఉంటుంది. తక్కువ కారం వేసి చపాతీలోకి సూపర్గా ఉంటుంది, మనకు పూరి అన్నంలో కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చిలంటే వీడియో లాస్ట్ వరకు చూసేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా గుడ్లు, టమాటీ, ఉల్లిపాయలు, అలాగే ఉడకబెట్టిన ఆలూనైతే ఇలాగ మన తొక్కలు తీసేసి తీసుకోవాలి. ఆలు ఇలా ఉడకబెట్టేసుకోవడం వల్ల నేను గుడ్లతో అయితే కలిపేసేస్తే రెండు ఒకేసారి ఉడికిపోతాయి అనమాట. తర్వాత ఇలా ఒక ప్యాన్ అయితే తీసుకొని ఒక 3-4 స్పూన్లు ఆయిల్ అయితే వేసేసుకోవాలి మనం. ఆయిల్ వేడెక్కిన తర్వాత గుడ్లు వేపుకోవడానికి కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పుని అయితే వేసేసుకొని గుడ్లకు ఘాట్లు పెట్టేసుకొని మనం ఈ నూనెలో అయితే వేపేసుకోవాలి. ఇలా వేపుకోవడం వల్ల గుడ్లకి మసాలా బాగా పట్టి గుడ్డు పులుసు అన్నది టేస్ట్గా వస్తుంది అనమాట. తర్వాత వేపడం కన్నా మనం ఫస్ట్లోనే గుడ్లు ఇలా వేపేసుకోవడం వల్ల టేస్ట్ అన్నది సూపర్గా అయితే వస్తుంది. మనం గుడ్లకి ఘాట్లు పెట్టి వేపడం వల్ల అవి పేలవన్నమాట. గుడ్లు డైరెక్ట్గా గుడ్లు మాత్రం వేపితే మనకి మొఖానికి వచ్చి కొడేస్తాయి ఫ్రెండ్స్. అలా కానీ చేయకండి. ఇలా గుడ్లకైతే ఘాట్లు పెట్టేసి నూనెలో వేపుకుంటే మనం ఇలా పసుపు, కారం, ఉప్పు వేయడం వల్ల కూడా చాలా మట్టుకి గుడ్లు అనేవి పేలవన్నమాట. ఎప్పుడైనా గుడ్లు ఫ్రై చేసినప్పుడు ఈ విధంగా ఫ్రై చేయండి, చాలా ఈజీగా అవుతుంది మనకి తోలకుండాను. నెక్స్ట్ అదే ఆయిల్లోని కొద్దిగా జీరా, అలాగే మనకి 2-3 పచ్చిమిరకాయలు, కట్ చేసిన ఉల్లిపాయలు వేసేసుకొని మనం గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా వేపేసుకోవాలి. నేను చిన్న 2 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు ఒక 3 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. పిల్లలు పెద్దగా కారం అయితే తినరు ఫ్రెండ్స్, ఇందుకే కూరల్లో కారం అయితే తక్కువ వేస్తానన్నమాట. ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత బాగా మనం ఒక 1 మినిట్ పాటు అయితే వేపేసుకుంటే పచ్చివాసన పోయిన తర్వాత ఇంకా మనం కట్ చేసిన టమాటీలు అయితే వేసేసుకోవాలి. నేను చిన్న టమాటీలు అయితే 2 తీసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం దగ్గర మగ్గిచ్చేసుకోవాలి టమాటీలు, అప్పుడే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలా దగ్గరికి అయిపోయింది కదా, ఇంకా దగ్గరికి అయిపోయిన దాంట్లో మనం ఉడకబెట్టిన బంగాళదుంపలు కూడా వేసేసుకోవాలి. ఇలా బంగాళదుంపలు కూడా వేసేసుకొని మనం వేపుకున్న గుడ్లు కూడా వేసేసుకొని బాగా ఒక 2 మినిట్స్ పాటు అయితే బాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత వీటిలోకి తగినంత కారాన్ని, ఉప్పుని మనం వేసుకుంటే సరిపోతుంది అనమాట. మనం తిన్న కారాన్ని బట్టి కారాన్ని, కొద్దిగా గరం మసాలా, అలాగే కొద్దిగా సాల్ట్ని వేసేసుకొని ఒక 2 మినిట్స్ పాటు అయితే మనం బాగా వేపుకుంటే మసాలాలన్నీ బంగాళదుంపలకి ఎగ్గకి బాగా పడుతుంది. నెక్స్ట్ ఇలా చింతపండే ముందే నానబెట్టుకొని ఉంచుకుంటే సరిపోతుంది అనమాట. నేను ఇలా కొద్దిగా తీసుకొని నానబెట్టుకున్నాను. ఈ పులుసుని అయితే మనం తక్కువ అయితే వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే మనకి కర్రీ అనేది అంత బాగోదన్నమాట. కొద్దిగా చిక్కగా ఉంటే గుడ్డు పులుసు అన్నది సూపర్గా ఉంటుంది.
ఇలా కొద్దిగా పులుపునైతే వేసేసుకున్న తర్వాత అందులో కొద్దిగా వాటర్ని వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా తక్కువే అనమాట. ఇలా వాటర్ని వేసేసుకొని మన కారం ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఒక 10 మినిట్స్ పాటు మన కర్రీని అయితే దగ్గర పడేదాకా మనం ఉడికించుకుంటే కర్రీ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, కలర్ కూడా మారిపోయింది కదా. ఇలా మనకు దగ్గరికి వచ్చే వరకు కూడా మనం ఒక 10 మినిట్స్ పాటు కర్రీని అయితే మీడియంలో పెట్టేసి మనం మగ్గించుకుంటే గుడ్డు పులుసు సూపర్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అమ్మమ్మలు చేసే పులుసు చేశానమాట. మా అమ్మమ్మ ఎప్పుడు ఇలాగే చేస్తుంది అమ్మ కానీ. ఇలా తక్కువ ఆయిల్తో ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఎప్పుడు ఫ్రైలే కాకుండా ఇలా గుడ్డు పులుసు కూడా పిల్లలకు అలవాటు చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.